Sir, ఇప్పటిదాకా వంద బఫెలోస్ కొనుగోలు చేశారు కదా, హైయెస్ట్ రేట్ ఎంత పెట్టారు సార్ ఒక బఫెలోకి కానీ లేకపోతే హైయెస్ట్ రేటు?
పద్దెనిమిది లక్షల తొమ్మిది వేలు ఎంతో పెట్టి పాల పోటీల్లో ఫస్ట్ ప్లేస్ కొట్టింది. విచిత్రం ఏంటంటే లక్ష తొంభై వేల రూపాయలు పెట్టి కొనుగోలు చేసినటువంటి గేదె ఆ రోజున ఫస్ట్ కొట్టడం జరిగింది.
సార్ నమస్తే సార్.
నమస్కారం అమ్మ.
సార్ ఇప్పుడు మనం వెంకటేశ్వర గారి ఫామ్లో ఉన్నాం హనుమాన్ జంక్షన్లో.
అవును
మీరు ఫస్ట్ నుంచి కూడా కొనుగోలు చేస్తున్నారు, ఇప్పుడు ఎట్లా ఉంది సార్ మన బఫెలో?
అవును.
అక్కడ మీరు ఇక్కడ కొనుగోలు చేసిన బఫెలోస్ ఎట్లా ఉన్నాయి?
అంటే నాకు వెంకటేశ్వర్లు, విప్పర్ల వెంకటేశ్వర్లు నాకు మొదటి నుంచి, నేను ఎద్దుల రంగంలో నుంచి కూడా నాకు అతను మంచి మిత్రుడు.
ఓకే
సో మేము కలిసి ప్రయాణం చేసేటువంటి సందర్భం ఉండేది. నేను డివిఆర్ మెమోరియల్ అనే వ్యవస్థలో నడిపేవాళ్ళం ఎద్దు బండలాగుడు పందాలకి.
okay okay sir.
So వాళ్ళు కూడా అప్పుడు ఏబీసీ వాళ్ళు పార్టిసిపేట్ చేసేవాళ్ళు. అప్పుడు ఏబీసీలో ఆయన రాజీవ్ గారికి అత్యంత ఆప్తుడిగా మెలిగే సందర్భం ఉండేది. తర్వాత ఆయన బయటకు వచ్చి ఈ వ్యాపారం స్థాపించిన తర్వాత నేను కూడా కొన్ని గేదెలు పెట్టాలని రెండు వేల ఇరవై ఒకటి లాక్డౌన్ పీరియడ్లో మేము అలా ఎందుకో ఖాళీగా ఉండడం వలన పశువుల పట్ల ఉన్నటువంటి ఆదరాభిమానాలతో మేము మొదలెట్టాం.
Okay
so pilot project చేస్తే we were successful. So అప్పటి నుంచి సుమారు ఇప్పుడు వెంకటేశ్వర దగ్గర ఏదైనా సుమారుగా వంద గేదెల దాకా కొనుగోలు చేసినట్టున్నాం
ఓకే ఇప్పటిదాకా వంద గేదెలు కొనుగోలు. ఓకే
నా దగ్గర ఉన్నాయి. సో డే బై అంటే ఆయన వెళ్ళినప్పుడల్లా నాకు అతనికి నచ్చింది, నా టేస్ట్కి అతని టేస్ట్కి కొంత కోయిన్సైడ్ అయ్యి నాకు అలా అక్కడ ఉన్నటువంటి వీడియోస్ అవి షేర్ చేసేవాడు.
అవును.
నాకు నచ్చినవి నేను కొనమనేవాడిని, కొనేవాళ్ళు.
ఓకే
దాన్ని ఆయనకు ఉన్నటువంటి నేర్పరితనంతో జాగ్రత్తగా దాన్ని ఆ పశువుని నలగకుండా జాగ్రత్తగా ట్రాన్స్పోర్టేషన్ చేసి వాటికి సరైనటువంటి వైద్య సదుపాయాలన్నీ కలిగించి వాటిని తీసుకొచ్చి మనకు అందజేయటంలో అతని యొక్క నేర్పరితనం బాగా ఉపయోగపడింది. సో ఎందుకనంటే పశువులు నేను వెళ్ళి అక్కడ కొనుక్కున్నా కూడా నాకు బోల్డు డబ్బులు అవుతాయి. ఇప్పుడు నేను ఫ్లైట్లో వెళ్ళాలి, అక్కడ దిగాలి, అక్కడ తిరగాలి, చేయాలంటే సో వాళ్ళు రెగ్యులర్ టచ్లో ఉంటారు కాబట్టి నాకు ఏదైనా నచ్చిన యానిమల్ని సుమారుగా నా దగ్గర ట్వంటీ ప్లస్ కెపాసిటీ చే చాలా ఉన్నాయి.
ఓకే
మేము కూడా ఆ సావాసం అలాగే అనేక సంవత్సరాల నుంచి మా ఇద్దరి మధ్య కొనసాగడం వలన నాకు చాలా తేలిగ్గా ఉంది.
ఓకే సార్, ఇప్పటిదాకా వంద బఫెలోస్ కొనుగోలు చేశారు కదా, హైయెస్ట్ రేట్ ఎంత పెట్టారు సార్ ఒక బఫెలోకి కానీ లేకపోతే హైయెస్ట్ రేటు?
<laughs> అది సుమారు పద్దెనిమిది లక్షల తొమ్మిది వేలు ఎంతో పెట్టి అప్పుడు milk కాంపిటీషన్స్ జరిగింది.
ఓకే
ఆ milk కాంపిటీషన్లో మేము ప్రథమ పోటీ ప్రథమ బహుమతిని కైంకర్యం చేసుకోవడానికి మేము ఆ రోజున వెచ్చించి కొనడం జరిగింది.
okay
నేను అక్కడ చూసినప్పుడైతే థర్టీ ప్లస్ ఎంతో చూసాము.
ఓకే
బట్ బై ట్రాన్స్పోర్టేషన్ చేసినప్పుడు మరి I don't know why, ఏదో ఏ కారణం చేత అది ఇక్కడికి వచ్చిన తర్వాత అంత ఫెయిల్యూర్ అవడం జరిగింది.
ఓకే
కానీ అంతకు ముందలే నేను వెంకటేశ్వర దగ్గర కొనుగోలు చేసినటువంటి లక్ష తొంభై వేలు పెట్లు పెట్టి కొనుగోలు చేసినటువంటి పశువు ఆ రోజున ఉన్న milk రికార్డు పాల పోటీల్లో ఫస్ట్ ప్లేస్ కొట్టింది.
First place.
So నేను అవ్వచ్చు, ఆ రోజు పార్టిసిపేట్ చేసిన మన ఏబిసి నా ఫ్రెండ్ మంచి మిత్రుడు రాజీవ్, మిగతా వాళ్ళందరూ పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరం కూడా అక్కడి నుంచే తెచ్చాం. బట్ అందరం కూడా పది లక్షలు, ఏడు లక్షలు, తొమ్మిది లక్షలు పెట్టి కొనుగోలు చేసినటువంటి పరిస్థితి ఆ రోజున. కానీ విచిత్రం ఏంటంటే లక్ష తొంభై వేల రూపాయలు పెట్టి కొనుగోలు చేసినటువంటి గేదె ఆ రోజున ఫస్ట్ కొట్టడం జరిగింది.
ఓకే, ఎన్ని లీటర్ పాలు ఇచ్చింది సార్?
అదే టెన్ పాయింట్ ఎయిట్ ఎంతో సుమారుగా రికార్డ్ అంత అయింది ఆ రోజున.
Ten point eight. Okay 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 per time.
అందరికన్నా పర్ టైం అది అందరికన్నా ఎక్కువ చేయటం వలన మేము రికార్డ్ చేస్తాం.
Okay okay sir, thank you sir.
Thank you.
మీ పేరు?
కట్ట వెంకటేశ్వరరావు.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి సార్ దగ్గర?
పది సంవత్సరాలు నుంచి.
పది సంవత్సరాల నుంచి తెలుసు సారు. ఓకే, ఎన్ని మీకు ఎన్ని buffaloes ఉన్నాయి సార్?
ఏమండి?
మీకు ఎన్ని గేదెలు ఉన్నాయి?
పది గేదెలు ఉన్నాయి.
పది గేదెలు ఉన్నాయి. ఓకే, ఎట్లా ఉన్నాయి సార్ అవి ఇప్పుడు?
ఏమండి?
పాలు ఇస్తున్నాయి అవి? పాలు ఓకే, సార్ దగ్గర కొనుగోలు చేసినవి బాగానే ఉన్నాయా?
పాలిస్తున్నాయి. ఎక్కడే
ఇక్కడే అన్ని. ఎన్ని పాలు ఇస్తున్నాయి సార్ మీ గేదెలు హైయెస్ట్ ఎన్ని?
ఏడు ఎనిమిది ఆ రకంగా పూటకి.
పూటకు పూటకు వచ్చేసి పూటకు వచ్చేసి ఎంత పెట్టుకున్నారు సార్ ఇక్కడ?
ఇక్కడ కొంటాం రెండు
రెండు లక్షలు. అంటే గేదెని బట్టి.
గేదెను బట్టి.
ఓకే, పాల పాల కెపాసిటీని బట్టి కొనేవాళ్ళు.
అంతే అంతే.
ఓకే, ఇప్పుడు మీరు డైరీకి పోస్తున్నారా సార్? మీరు ఎట్లా పాలు
డైరీగా ఎప్పటికప్పుడు పోసేస్తాం, కావాల్సినప్పుడు వచ్చి కొనుక్కెళ్తాం.
పోసేస్తారు, ఒకటి కొనుగోలు చేస్తారు. ఓకే, ఎంత సార్ లీటర్ పాలు అక్కడ మీ దగ్గర?
డెబ్బై రూపాయలు.
డెబ్బై రూపాయలు. ఎక్కడ సార్ మీది? హనుమాన్ జంక్షన్ ఎక్కడ మీది?
కాదు, కోవలై, ఏలూరు దగ్గర కోవలై.
కోలే, ఏలూరు దగ్గర. ఓకే, ఏలూరు దగ్గర నుంచి వచ్చారు ఇప్పుడు ఈరోజు. ఓకే, ఐదు కిలోమీటర్లు.
ఏలూరు అవతల ఐదు కిలోమీటర్లు
ఓకే, ఇప్పుడు తీసుకున్నారా సార్? ఇప్పుడు సెలెక్ట్ చేసుకున్నా ఎన్ని ఎన్ని సెలెక్ట్ చేశారు ఇప్పుడు?
తీసుకున్నా. నాలుగో నెంబరు.
నాలుగు నెంబర్ సెలెక్ట్ చేశారు గేదె. పాలు ఏంది అంత అందాజ ఎన్ని ఇస్తుంది?
ఇంకా తీయలేదు, మీ గురించి ఎంత లేట్ అయిపోయింది, పన్నెండు అయిపోయింది.
ఇంకా తీయలేదా? అవునా, సరే సార్ చూద్దాం. Okay, thank you.
అది.
Prasad అంటారు, Vallabhaneni Prasad.
Okay Okay
మాది చినకాకాని దగ్గర డైరీ. నేను మూడు సంవత్సరాల నుంచి వెంకటేశ్వర్లు గారి దగ్గర పశువులను కొంటున్నాం, haryana క్యాట్లు. ఇప్పుడు ఒక పది దాకా కొన్నాము. ఆయన మంచి క్వాలిటీ తీసుకొస్తున్నాడు, మాకేం ఇబ్బంది లేదు. ఏదన్నా ఏదన్నా తేడాలు ఉన్నా కానీ ఆయన సజెషన్ల ప్రకారం మేము ఫాలో అవుతాము. అంతా బాగానే ఉంది. మంచి క్వాలిటీ గేదెలను తీసుకొస్తాడు ఆయన. నెలకు నాలుగైదు లోడ్లు చేస్తాడు. అది
సార్, పాలు పాలు పాల కెపాసిటీ ఎంత ఎంత మీ మీ ఫామ్లో?
పాలు మా ఒక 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 క్యాట్లు అయితే నా రోజుకి ఎయిటీన్ ఇచ్చేది ఇచ్చాడు.
ఎయిటీన్ ఇచ్చేది.
యావరేజ్గా అయితే ఫోర్టీన్ ఫిఫ్టీన్ వచ్చాయి మామూలుగా ఇచ్చాడు ఆయన.
ఓకే, అంత మంచిగానే ఉంది.
అది మంచిగా ఇచ్చాడు.
ఎన్ని గేదెలు ఉన్నాయి సార్ మీ ఫామ్లో ఇప్పుడు? మీ ఫామ్లో ట్వెల్వ్ క్యాట్స్ అన్నీ బాగానే ఉన్నాయి సార్?
నా దగ్గర ట్వెల్వ్ క్యాట్లు ఉన్నాయి.
అన్ని అన్ని మిల్కింగ్ అంతా
అంతా బాగానే ఉంది, అంతా బాగానే ఉంది. ఆయన సలహాలు ఏమైనా కావాలంటే వెంటనే ఫోన్ చేయగానే చెప్తాడు.
చెప్తారు.
Okay.
Okay, thank you sir. एक ही लाइन पे, एक ही लाइन पे खड़ा हो, एक ही लाइन पे।
Hi sir. Okay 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 బందో.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.